స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్లో భాగంగా గ్రామాల్లో పి ఫోర్ సర్వే పకడ్బందీగా నిర్వహించాలని కావలి మండల వ్యాప్తంగా జరిగిన గ్రామ సభల్లో నిర్ణయించారు. ఈ మేరకు గురువారం కావలి రూరల్ మండలంలోని మన్నంగి దిన్నె, అన్నగారిపాలెం, ఆముదాల దిన్నె పంచాయతీలలో గ్రామ సచివాలయం కార్యాలయాల్లో పంచాయతీ సర్పంచులు, కార్యదర్శులు, సిబ్బందితో గ్రామ సభలు జరిగాయి. పేద కుటుంబాలు గుర్తించి వారి అభివృద్ధికి కృషి చేయాలని, అదేవిధంగా ఆ గ్రామానికి చెందిన పారిశ్రామికవేత్తలను గుర్తించి వారిని గ్రామాభివృద్ధిలో భాగస్వాములను కోరారు.
కొత్తగా ఏర్పాటు చేయమంది ఏర్పాటు చేసింది. Vision two thousand forty seven అని చెప్పి గవర్నమెంట్ మనకు ఏర్పాటు చేసింది. అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రెండు వేల నలభై ఏడో సంవత్సరం లోపల వంద సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ లోపల మన ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చేదానికి పేద కుటుంబాలు రాష్ట్రంలో ఎక్కడైతే ఉన్నాయో వాటిని మనం అభివృద్ధి చేసేదానికి పి ఫోర్ సర్వే ఒకటి ప్రభుత్వం సర్వే నిర్వహించి దాంట్లో పేద కుటుంబాలని తీసుకోవడం జరిగింది. దీనికి ఆర్థికంగా సహాయం చేయడానికి మన గ్రామంలో ఎవరైనా అభివృద్ధి చెందిన వాళ్ళు, ఎవరైనా వ్యాపారవేత్తలు కానీ, సాఫ్ట్వేర్స్ కానీ, ఎన్ఆర్ఐస్ కానీ, ఇటువంటి వారు గ్రామంలో ఎవరున్నా కూడా వాళ్ళు కొద్దిగా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తే మనం గ్రామంలో ఉన్న పేదవాళ్ళని వాళ్ళని కూడా అభివృద్ధి పదవుల్లోకి తీసుకొచ్చి మన గ్రామాల్లో ఎవరు పేదరికం లేని గ్రామంగా అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం యొక్క టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అనే ప్రోగ్రామ్ని పి ఫోర్ అంటే ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా మన గ్రామంలో ప్రతి ఒక్కరిని మనం అభివృద్ధి చేసుకునేదానికి సహాయం సహాయకరంగా ఉంటుందని మనం ఇట్లా అంత మాత్రమే కాకుండా గ్రామంలో దీని గురించి గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ సభల్లో దీనివల్ల ప్రజలకు ఎంత ఉపయోగకరంగా ఉందో మనం తెలియపరిచి అర్హులైన జాబితాను మనం ఎన్నిక చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియపరుస్తాం.
D B S Institute of Technology, a symbol for excellent education. Hundred percent placement సాధిస్తున్న విద్యా సంస్థ డిబిఎస్.
ఇంజనీరింగ్ మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
D B S Institute of Technology, D S Naidu Nagar, Kavali.
Hi Nellore, please subscribe to N three T V.